Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము వెస్ట్ ఫేసింగ్ 172 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Apple Avenue colony phase 2లో రోడ్ నెంబర్ 5లో తీసుకొచ్చామన్నమాట. Injapur Village వస్తుంది, Hayath Nagar Mandal, Ranga Reddy District వస్తుంది. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే ప్లాట్కి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ చేసి ఉన్నారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మంచి వెరీ ప్రైమ్ లొకేషన్, పీస్ఫుల్ ఏరియాలో తీసుకొచ్చాము. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 33 ఉంటుంది, విడ్త్లో వచ్చేసి 48, ఒక సైడ్ వచ్చేసి 45.6లో ఉంటుందన్నమాట. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 35,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనకు నాగార్జున సాగర్ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లాట్ డైమెన్షన్ పెట్టాను, ఎలా ఉంటుందో గూగుల్ మ్యాప్ కూడా పెట్టాను, చెక్ చేసుకోండి. నచ్చితే కాల్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching this video friends.